నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నందికొట్కూరులో అభ్యర్థి మార్పు వైసీపీ కొంప ముంచుతుందా? TDP విజయం ఖాయమైనట్లేనా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గంలో ఈసారి త్రిముఖ పోటీ నెలకొంది. TDP, వైసీపీ, Congress ల మధ్య ప్రధాన పోటీ ఉండనుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో TDP నుంచి గిత్త జయసూర్య, వైసీపీ నుంచి ధారా సుధీర్, Congress అభ్యర్థిగా ఎమ్మెల్యే ఆర్థర్ పోటీలో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్కు జగన్ సీటు నిరాకరించడంతో Congress లో చేరి పోటీ చేస్తున్నారు. Congress పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే బరిలో నిలవడంతో వైసీపీ ఓట్లు చీలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ చీలిక TDP కి కలిసి రానుందనే వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. 2009 వరకు జనరల్ నియోజకవర్గంగా ఉన్న నందికొట్కూరు నియోజకవర్గాల పునర్విభజనతో ఎస్సీ రిజర్వ్డ్గా మారిపోయింది. ఈ సెగ్మెంట్ పరిధిలో పడిగియాల, మిడ్తూరు, జేబంగ్లా, కొత్తపల్లె, పాములపాడు మండలాలు ఉన్నాయి. ఎస్సీ రిజర్వ్ స్థానమైన ఈ సెగ్మెంట్లో దాదాపు 2.5 లక్షల వరకు ఓటర్లున్నారు. 1952 నుంచి 2019 వరకు 15 సార్లు ఎన్నికలు జరిగితే Congress 7 సార్లు, TDP 3 సార్లు, వైసీపీ 2 సార్లు, ఇతరులు 3 సార్లు విజయం సాధించారు. గత 2 ఎన్నికల్లోనూ నందికొట్కూరు గెలుచుకున్న వైసీపీ హ్యాట్రిక్ కొట్టాలనే ధీమాతో ఉండగా వైసీపీ ఆశలకు గండి కొట్టి జెండా ఎగరవేయాలనే ప్రయత్నంలో TDP ఉంది. నందికొట్కూరు నియోజకవర్గం పేరుకు ఎస్సీ రిజర్వ్డ్, కానీ పెత్తనమంతా బైరెడ్డి కుటుంబాందే. ఇక్కడ బైరెడ్డి శేషశయనరెడ్డి 3 సార్లు, ఆయన కుమారుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి 2 పర్యాయాలు విజయం సాధించారు. నందికొట్కూరులో గౌరు బైరెడ్డి కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు కొన్నేళ్లుగా నడుస్తుంది. ప్రస్తుతం బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురు నంద్యాల నుంచి ఎంపీగా బరిలో దిగుతుండగా అదే కుటుంబానికి చెందిన సిద్ధార్థ రెడ్డి వైసీపీ తరపున నందికొట్కూరు రాజకీయాలను శాసిస్తున్నారు. అయితే వైసీపీ అధినేత చేపట్టిన అభ్యర్థుల మార్పు నియోజకవర్గంలో తీవ్ర ప్రభావం చూపుతుంది. నందికొట్కూరు నియోజకవర్గంలో స్థానికులు కాకుండా కడప జిల్లాకు చెందిన డాక్టర్ దారా సుధీర్కు వైసీపీ టికెట్ కేటాయించింది. ఇక TDP అభ్యర్థిగా గిత్తా జయసూర్య, Congress అభ్యర్థిగా తోగూరు ఆతర్లు ఇద్దరు స్థానికులే. దీంతో అధికార వైసీపీ నేతలు, కార్యకర్తలు నాన్ లోకల్కు చెందిన డాక్టర్ సుధీర్కు సహకరించే పరిస్థితులు లేవు. మరోవైపు నందికొట్కూరులో 40,000 మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. కూటమి పైన ఆ ప్రభావం పడుతుందని వైసీపీ చెప్తున్నప్పటికీ TDP నేతలు మాత్రం క్షేత్రస్థాయిలో తమకు అలాంటి ప్రభావం ఉండబోదని చెప్తున్నారు. ఒకప్పుడు నందికొట్కూరులో TDP ప్రాబల్యం ఉండేది. క్రమక్రమంగా ఆ వైభవాన్ని పార్టీ కోల్పోయింది. ఈ నేపథ్యంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబం మద్దతును చంద్రబాబు సంపాదించగలిగారు. జగన్ పాలనపైన వ్యతిరేకతతో పాటు బైరెడ్డి గౌరు కుటుంబాల మద్దతుతో నందికొట్కూరులో గెలుస్తామనే ధీమాతో TDP ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.